సహోదరులు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. నేటి దినము జనవరి ఎనిమిది. ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు వెళ్ళిపోయిరి. అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము నలభై ఒకటవ వచనము. ప్రభువైన యేసుక్రీస్తు నామము కొరకు అవమానము పొందవలసి వచ్చినప్పుడు కృంగిపోయి నిరుత్సాహపడుటకు బదులుగా మనము ఆనందించవలెను. ఆ విధానములోనే మనము ఆయన మహిమను నూతన విధానములో చూడగలము. ఆ ఆనందములోనే మనము నూతనమైన అద్భుతమైన బలమును కనుగొనగలము. ఆయన నామము నిమిత్తము అవమానము పొందుటచే ఆయనను సేవించి ఘనపరచుటకై మనము ఉన్నత పదవికి తేబడి అధిక బాధ్యత వహించగలము. క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన యెడల మీరు ధన్యులు. మొదటి పేతురు నాలుగు పద్నాలుగు. ఆయన నామము నిమిత్తము నిందను భరించుట అను దైవిక ఆధిక్యత నీకు ఇవ్వబడుటకు నీకు తగిన వ్యక్తివని ఎంచబడినందుకై ఆనందించుము. అదే నిజమైన హెచ్చింపు. నీ ఆధిక్యతను నీవు గ్రహించినప్పుడే నీవు బలమొందుదువు. మనకు బలమై ఉన్న దేవుని యొక్క ఆనందంలోనికి ప్రవేశించుట ఎట్లో మనలో ప్రతి ఒక్కరము నేర్చుకునేదముగాక.